Hi friends, welcome back to my channel Kala Tulasi vlogs. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఒకరోజు సాయంత్రం రోజు మా నాన్న వాళ్ళ ఇంట్లో నేను మా అమ్మ కలిసి వాకింగ్కి వెళ్తున్నాం. మా డాడీకి మోటార్ వేసి నీళ్లు పట్టాను, ఆఫ్ చేశాను. డాడీ వాకింగ్కి వెళ్తున్నామని. ఇంకా మెస్ డోర్లు వేస్తున్నాం దోమలు వెళ్ళకుండా. మా అమ్మ ఏమో మెట్లు దిగింది, నేను ఇంట్లోంచి బయలుదేరాను. ఈ లోపల స్కూల్ బస్సు, మా చిన్నప్పుడు ఈ బస్సుల్లో స్కూల్కి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు మోడల్ మార్చారు. మా అమ్మ బజార్ వెళ్తుందేమో ఈ బస్సు, బజార్ వెళ్ళి అన్నీ తీసుకొని వద్దామని ఈ బస్సును ఆపింది. మా అమ్మని చూసి ఆయన ఆపాడులేండి. తీరా మేము ఎక్కిన తర్వాత అది బజార్ వెళ్ళలేదు, పోలీస్ క్యాంప్లోకి వెళ్ళింది. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేదాన్ని, బస్సులో ఎక్కి గడ్సే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ బస్సులో ఎక్కేదాన్ని. ఇంకా మా అమ్మ ఎక్కడికి వెళ్తుందని అడిగితే మా అమ్మ పూలు అవి తీసుకొచ్చింది, దారిలో ఎవరికైనా ఇద్దామని. మా అమ్మ దానవీన శూరకర్ణురాలు, రోజు పూలు కొంటా ఉంటుంది, అల్లి ఎవరొకరికి దేవుడికి ఎవరొకరికి ఇస్తూ ఉంటుంది. ఇంకా బస్సు ఎక్కాం, బస్సు బయలుదేరింది. నా చిన్నప్పుడు స్కూల్ డేస్ అన్నీ గుర్తొచ్చినాయి. గడ్సే స్కూల్కి ఈ బస్సులో వెళ్ళేవాళ్ళం. ఒక్కో స్కూల్కి ఒక్కో బస్సు పెట్టేవాళ్ళు. తీరా చూస్తే బస్సు ఏమో టర్నింగ్ తీసి you turn తీసుకొని మళ్ళీ మా పోలీస్ క్యాంప్లోకి వెళ్తుంది. మా అమ్మ సరేలే ఎక్కడికో చాటికి పోని పార్కులో ఆపు, వాకింగ్ చేయాలని చెప్పింది. తర్వాత లేదు స్టోర్ ఉంటుంది, స్టోర్ దగ్గర ఆపు అని చెప్పింది. నాకు ఈ బస్సులో ఎక్కగానే మా స్కూల్కి వెళ్ళే రోజులు గుర్తొచ్చి అలా స్మైల్ ఇస్తున్నా. ఇదిగోండి మా పోలీస్ క్యాంప్ దగ్గరికి వచ్చేసాం. ఎంట్రన్స్ ఇది. ఈ గేట్ లోపలికి అందరినీ ఎంట్రీ అవ్వరే అవ్వనివ్వరు, అక్కడ డ్యూటీ చేసే వాళ్ళనే. కానీ మా పోలీస్ క్యాంప్ చాలా మారిపోయింది. ఇల్లులు అన్నీ శిథిలావస్థకు వచ్చి పడేసి, దీని లోపల మార్కెట్ ఉంటుంది, క్యాంటీన్ ఉంటుంది, స్టోర్ ఉంటుంది. మీకు అన్నీ చూపిస్తా వచ్చేయండి. ఈరోజు మేము బస్సు కనపడంగానే నేను మా మా అమ్మ హ్యాపీగా బస్సు ఆపెక్కాము. బజార్ ఏమో సరుకులన్నీ తెచ్చుకుందామని. ఇది యూటర్న్ తీసుకొని ఇదిగోండి మా పోలీస్ క్యాంపు. ఈ కనిపించేదే ఏటీఎం. ఇక్కడ మా డాడీ వినాయక చవితికి వినాయకుడిని నిలబెట్టారు. తర్వాత ఇప్పుడు నవరాత్రులకి అమ్మవారిని నిలబెట్టిన ఈ టెంట్లు ఇవన్నీ ఎవరు తీలా. అదే మా డాడీ కాలు బాగుంటే అన్నీ నీట్గా చేపించేవాళ్ళు. మా డాడీ ఆఫీసర్ క్యాడర్లో ఉన్నారు కాబట్టి ఎవరైనా పలికి అందరూ చేస్తూ ఉంటారు. ఇంకా నవరాత్రులు అయిపోయి కూడా వారం అయింది, ఎవ్వరు వీటిని ఇంకా కదిలీలేదు ఈ పార్కులో. ఇదిగోండి ఈ ఈ దీని వెనకే మా ఇల్లు ఉంటుంది. ఇప్పుడు లేదులేండి, ప ఈ వాలీబాల్ ఆడే వెనకే మా ఇల్లు ఉండేది. ఇప్పుడు ఇదంతా గ్రౌండ్లా చేసేసారు. బస్సులో వెళ్తాను, చిన్నప్పుడు స్కూల్ డేస్ అన్నీ అలా గుర్తొచ్చినాయి. మా క్వార్టర్స్ ఏమీ లేదు ఇప్పుడు అసలు. ఒకప్పుడు ఇల్లులతోటి జనాలతోటి కలకల అంటూ ఉండేది. ఇప్పుడు అడవిలాగా అయిపోయింది చెట్లతోటి. ఇంకా ఈ పోస్ట్ ఆఫీస్ అది నేను ఫస్ట్ సేవింగ్ చేసిన పోస్ట్ ఆఫీస్. చిన్నప్పుడు నేను సేవింగ్ చేసేదాన్ని. అమ్మ వంద యాభై ఎవరిని వచ్చినప్పుడు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసి దాంట్లో వేసుకోమనేది. బుక్ ఉండాలి ఎక్కడో, మా అమ్మ ఎక్కడో జాగ్రత్తగా పెట్టింది. తర్వాత ఇది మా స్కూల్. ఈ పోలీస్ క్యాంప్లో నేను చదివాను ఫస్ట్ నుంచి సెవెంత్ దాకా. ఇదిగోండి గేట్ ఎంట్రన్స్. ఇప్పుడు డాగ్స్ వాడికి ఇచ్చారు దాన్ని. డాగ్స్కు ట్రైనింగ్ సెంటర్ అయిపోయింది. ఇంకా బస్ ఇక్కడ ఆపమంది మా అమ్మ స్టోర్లో సరుకులు తీసుకోవాలని. ఇంకా బస్సు దిగేసి వెళ్తున్నాం. బస్సు మోడల్స్ మారినాయి కానీ స్కూల్ పిల్లలకి అందరికీ ఈ బస్సులే వెళ్తాయి. మా అమ్మ దిగలేక ఇక్కడ తిప్పలు పడతా ఉంది. ఇంకా మా అమ్మ క్యాంటీన్లో ఏం చేస్తారో క్యాంటీన్కి వెళ్దాం అనింది. క్యాంటీన్లో అప్పుడే వేడివేడిగా పకోడీ బోండాలు వేశారు. మా అమ్మ లైఫ్లో ఫస్ట్ టైం క్యాంటీన్కి మేము మా స్కూల్లోంచి గే కిటికీలోకి మా ఇచ్చే సరుకులు తెమ్మంటే చిన్నప్పుడు ఇక్కడే సరుకులు ఉండేవండి, స్టోర్ అంటారు. ఆ కిటికీలోంచి అంకుల్కి ఇచ్చి సరుకులు బ్యాగ్లో వేసుకొని ఇంటర్వెల్ టైంలో వచ్చి మా అమ్మ చెప్పిన లిస్టు ఇక్కడ డబ్బులు ఇచ్చి ఇక్కడ తీసుకెళ్ళే వాళ్ళం. బూందీ ప్యాకింగ్ చేస్తున్నారు. ఇప్పుడు క్యాంటీన్ అయింది ఇది. మా అమ్మ నా సర్వీస్లో ఫస్ట్ టైం క్యాంటీన్లోకి రావటం అంటే ఏదన్నా తినేసి వెళ్దామా అని మా అమ్మను కూర్చోపెట్టా. అప్పుడే హాట్ హాట్గా పకోడీ పకోడీ వేశారు. అది ప్యాకింగ్ చేస్తున్నారు. పునుగు కూడా వేడివేడిగా ఉందన్నారు. మా అమ్మ టేస్ట్ చూస్తా ఫస్ట్ అని అడిగితే అన్నయ్య టేస్ట్ కోసం పెట్టారు. ఇంకా టేస్ట్ చూసిన తర్వాత పునుగు వేడివేడిగా తిందామని ఇక్కడ కూర్చున్నాం. మా అమ్మ అదే చెప్తుంది, నా మీ డాడీని చేసుకున్న తర్వాత ఫస్ట్ టైం ఈ క్యాంటీన్లోకి నేను రావటం ఫస్ట్ టైము, ఇక్కడ తినటం ఫస్ట్ టైం అంటే. ఇంకా మా అమ్మకు పకోడీ, నాకు పునుగు. మా అమ్మ పకోడీ టేస్ట్ చూడమని నాకు పెట్టింది. అదే చెప్తుంది ఫస్ట్ టైం ఇలా తింటాం ఇక్కడ అని.
ఇంకా టీ తాగుతావమ్మా అని చెప్పి టీయా కాఫీయా అని తాగుతా అంటే ఇక్కడ టీ కాఫీ హాట్ హాట్గా స్నాక్స్ బ్రేక్ అయిపోయింది. ఇంకా టీ తీసుకొని మా అమ్మకి టీ, మా అమ్మకి ఫస్ట్ ఎక్స్ ఎక్స్పీరియన్స్ కదా, అందుకు టీ కూడా ఇస్తున్నా. ఇంక ఇక్కడ బిల్లింగ్ డబ్బులు ఇచ్చేసి అనుకోకుండా వచ్చాం. వాకింగ్ అని బయలుదేరి బస్ ఎక్కి స్టోర్కి వచ్చాం. ఏమైంది సార్ కనపట్లేదు మేడం అని ఇక్కడ ఈ అన్నయ్య అడుగుతుంటే బండి కింద పడ్డారు అని అమ్మ చెప్తుంది. అమ్మ టీ తాగుతుంటే తీసుకొచ్చిన పూలు ఇదిగోండి కనిపించే ఆమెకి. అందరూ పలకరిస్తుంటే నేను ఫస్ట్ టైం మా అమ్మ ఇలా తీసుకొచ్చింది, నా లైఫ్లో నేను ఎప్పుడు రాలేదు క్యాంటీన్కి అని చెప్తుంది. క్యాంటీన్లో హెల్పర్ అండి ఈమె. మా అమ్మ పూలు ఇవ్వు ఆంటీకి పెట్టుకుంటుందంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చిన పూల కవర్ ఈ ఆంటీకి ఇచ్చాను. సార్కి బాగా చూసుకోండి మేడం, సార్ ఢిల్లీ ఏమన్నా వెళ్ళారేమో అని మేము అనుకుంటున్నాం అని అంటున్నారు అన్నయ్య. ఇంకా దీని వెనకే స్టోర్ ఉంటుందండి. నిత్యావసర సరుకులు మొత్తం ఇంట్లో కావాల్సిన ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి. ఇంకా ఇక్కడ సరుకులు వాకింగ్ అని వచ్చి చూసారా, తల్లి కూతురులో స్టోర్లోకి వెళ్ళి సరుకులన్నీ తీసుకుంటున్నాం. ఇంకా దేవుడి పూజ కోసం ఆవు నెయ్యి డబ్బాలు, మా డాడీ త్వరగా రికవర్ అవ్వాలని డ్రై ఫ్రూట్స్. ఇక్కడ పది మంది దాకా అంతా బిల్లింగ్ కోసం నిలబడ్డారు. ఇక్కడ ట్రైలు కూడా ఖాళీ లేవు, వెళ్ళి తీసుకురా అంటే. ఇంకా మా స్టోర్లో ఏమేమి సరుకులు ఉంటాయి చూడండి. ఇక్కడ లైన్లో పది మంది దాకా ఉన్నారు. ఇంకా ఒకళ్ళు బిల్ అయిపోయిన తర్వాత బుట్ట తీసుకొని వెళ్ళాము అమ్మ వెనక. బుట్ట ఇదిగోండి ఇక్కడ ఖాళీగా ఇప్పుడు దొరికింది. ఇంకా మా అమ్మ వెనక వెళ్తే మా అమ్మ ఏమేం కావాలో తీసుకొని అన్నీ వేసింది. మా డాడీ కోసం డ్రై ఫ్రూట్స్ అన్నీ వీటి మీద ఎంఆర్పీలు చూడని చెప్తుంది. మా డాడీ మా అమ్మని స్టోర్కి పంపించాలంటే అన్నీ వేసుకొచ్చేస్తుంది, డబ్బులు చూసుకోదని భయపడుతూ ఉంటారు. ఇదేందో కొత్త రకం డ్రై ఫ్రూట్ ఇది, నేను ఎప్పుడు చూడలే, ఎంఆర్పి చూస్తున్నా. ఇంకా సరేలే అని దాంట్లో వేసేసి ఎంఆర్పి కనిపించలా. ఇంకా స్టోర్లో ఏమేమి ఉన్నాయి చూడండి. బాదం పప్పు ప్యాకెట్ అయ్యి అని అంటే బాదం పప్పు వేసా. ఇంక ఈ బుట్ట పట్టుకొని మా అమ్మ వెనకే తిరుగుతున్నా. ఇంకా మా అమ్మ కావాల్సినవి అన్నీ వేస్తుంది.
ఇంకా మా అమ్మ వెనక తిరుగుతుంటే అన్నీ వేస్తూ ఉంది మా అమ్మ. ఇంకా మా అమ్మ మొత్తం స్టోర్ అంతా తిరిగింది. ఇది మా పోలీస్ క్యాంపులో పోలీస్ వాళ్ళ కోసం పెడతారు దీన్ని. ఇంకా ఆడవాళ్ళు బయటికి వెళ్ళకుండా అన్నీ ఇక్కడికి వచ్చి తెచ్చుకుంటారని. ఉప్పు ప్యాకెట్, ఒత్తులు కనిపించట్లేదు, ఆవు నెయ్యి డబ్బాలు రెండు వెయ్యి అనింది. మళ్ళీ మళ్ళీ నేను రాలేనంటే వేశాను. ఒత్తుల ప్యాకెట్ ఇక్కడే ఉంది మా అంటే అది వెయ్యి అనింది. ఒత్తుల ప్యాకెట్ కూడా వేశాను. కొబ్బరికాయలు ఇక్కడ రేటు తక్కువ, రెండు కొబ్బరికాయలు తీసుకో అంటే తీసుకున్నా. కానీ స్టాక్ ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ రోజు గుళ్ళో కొడితే ఒక కొబ్బరికాయ కుళ్ళిపోయింది. ఇంకా బూసు కొట్టడానికి కర్ర లేదని ఈ బూసు కర్ర తీసుకుంది. ఇంకా పది మంది లైన్లో ఉన్నా సరే మా అమ్మ ఆఫీసర్ క్యాడర్లో ఉన్నారు కాబట్టి బిల్లు వేయినా ఇంటికి వెళ్ళాలని తొందరగా అంటే ఆ పది మందిని ఆఫ్ చేసి మా అమ్మకి బిల్లు వేస్తున్నారు. కొబ్బరికాయలు మంచిగా చూసారు అంటే రెండు అడుక్కున్నాయి కాబట్టి అవి ఎప్పుడో స్టాక్ ఉన్నట్టున్నాయి. రేట్ ఏమో తక్కువ అంట ఇక్కడ. ఇంకా కర్చీపులు కావాలని ఇక్కడ నిలబడింది. ఈ లోపల ఒక అమ్మాయి వచ్చి ఆంటీ ఇది శనగపప్పేనా అని అడుగుతుంటే, ఆ శనగపప్పే, ఇప్పుడు అమ్మాయిలు ఇప్పుడు పిల్లలు ఫోన్లకు తప్ప దేనికి పనికిరారా అని అమ్మాయి మొహం మీద అనింది మా అమ్మ. ఆ అమ్మాయి తెలియక శనగపప్పు పప్పేనా కాదా అంటే అని దగ్గరకు వచ్చి చూపించి అడిగింది. శనగపప్పే అని మా అమ్మ క్లాస్ పీకుతుంది. ఇప్పుడు పిల్లలు ఫోన్లకు తప్ప దేనికి పనికిరారని. ఇంకా కర్చీపులు తీసుకుంటుంది అక్కడ. ఇక్కడ చూడండి, అక్కడ ప మాకంటే ముందు వచ్చి చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇంకా మా అమ్మ కర్చీపులు తెచ్చి ఇక్కడ ఇచ్చేసింది. అక్కడ చాలామంది వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళని పక్కన పెట్టి మాకు బిల్ వేస్తున్నారు. ఇంకా మా అమ్మ షింకు కడిగే బ్రష్ ఇది కూడా వేసేసే అంటుంది. వాళ్ళ బిల్లు లాస్ట్ వేసి మొత్తం అయిపోయే లోపల ఇంకా రెండు తెచ్చేస్తూ ఉంటుంది. అక్కడ చూడండి పది మంది దాకా లైన్లో నిలబడ్డారు. కానీ వాళ్ళందరినీ ఆఫ్ చేసి మా అమ్మ ఇటు సైడ్ నుంచి బిల్లు వేపిస్తుంది. ఆ లైన్లో నిలబడి వాళ్ళంతా బిల్లింగ్ కోసమే. ఇంకా వాళ్ళని పక్కన పెట్టి మా అమ్మ ఇటు సైడ్ నుంచి బిల్లు వేపిస్తుంది. ఇంకా ఈపీ తీసుకురమ్మంది, ఈపీ వేసాను. ఇంకా వాళ్ళని పక్కకు పెట్టి మా బిల్లు వేస్తున్నారు.
మా అమ్మకి ఎక్కడికి వెళ్ళినా తొందర, ఆ తొందర మాకు కూడా వచ్చింది. అన్నీ ఫాస్ట్గా అయిపోవాలని చూస్తుంది. వీళ్ళేమో ఏఆర్ ఏఆర్ఎస్ఐ సార్ భార్య కదా స్టోర్కి అని మేడం నాపకుండా వేసేస్తారు. ఇంకా అడగంగానే వాళ్ళే మమ్మల్ని తిట్టుకుంటూ ఉంటారు, ఈమె ఇప్పుడు వచ్చింది, ఆ లైన్లో ఉన్న వాళ్ళంతా మొత్తం ఇప్పుడు వచ్చింది, మేము ఎప్పటి నుంచి లైన్లో ఉన్నాం. వాళ్ళ బిల్ ఆఫ్ చేసేటట్టుగా వాళ్ళు ఎందుకు. ఇంక ఇక్కడ బిల్లింగ్ అయిపోయింది. మా అమ్మ నాకు ఇక్కడ షాక్, ఫోన్పే చెయ్యంది. అమ్మ డబ్బులు తెచ్చుకోలేదు కదమ్మా రాపిద్దామంటే రాపిస్తే ఎక్కువ రాస్తారు, డాడీ అరుస్తాడు. ఫోన్పే నా ఫోన్పేని నాకంటే మా అమ్మ ఎక్కువ వాడుతుంది. ఇంకా నా ఫోన్ నా ఫోన్పే తోటి ఇక్కడ బిల్లింగ్ చేశాను. పన్నెండు వందల యాభై అయింది. అమ్మ ఫోన్ డబ్బులు తెచ్చుకోలేదుగా అంటే మీ డాడీ ఫోన్ చెయ్యి ఫోన్పే వేస్తాడు అంది. ఇప్పుడు డాడీ ఫోన్ చేస్తే డాడీ క్లాస్ బీగుతాడులే అని ఇంకా ఫోన్పే చేసేసి స్టోర్లోంచి బయటకు వచ్చాము. ఇదేనండి నేను చదివిన స్కూల్. లోపలికి వెళ్ళాలని ఉంది కానీ లోపల డాగ్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఆ డాగ్స్ ట్రైనింగ్లో ఉంటాయి కాబట్టి నేను నాటిన చెట్టు ఇక్కడి నుంచే చూపిస్తున్నా మా అమ్మకి. నా స్కూల్ డేస్ అన్నీ గుర్తొచ్చినాయి, నా ఫ్రెండ్స్, మా టీచర్స్ అందరు గుర్తొచ్చారు. ఇంకా అమ్మ నేను వాకింగ్ చేసుకుంటా ఆ సరుకులు మోసుకుంటూ వచ్చాము. ఇంకా నేను ఫాస్ట్గా వచ్చేసి ఇంటి దగ్గర పెట్టాను. ఇంకా బిల్లు చూసి మా డాడీ షాకు, ఎందుకు ఇవన్నీ తెచ్చారు మీ అమ్మని అందుకే స్టోర్కి పంపి, మీ అమ్మ వెళ్తే ఇలా ఉంటుంది, ఈ కర్చీపులు ఉన్న ఇంట్లో ఎందుకు మళ్ళీ నాలుగైదు కర్చీపులు వేసుకొచ్చింది, షింకు కడిగే బ్రష్ బయట బజార్లో బండి మీద ట్వంటీ రూపీస్ ఇక్కడ రేటు చూడు అంటే నీకోసం డ్రై ఫ్రూట్స్ తెచ్చింది డాడీ అని ఇది ఓపెన్ చేసి ఇచ్చాను. డబ్బులు ఎక్కడ అంటే నా ఫోన్పే చేసేలే డాడీ, డబ్బులు తీసుకెళ్ళలేదు కదా అని మా డాడీ అంటే, అమ్మ ఫోన్పే కొట్టు లేదా డాడీ ఫోన్ చేయంటే ఇంకా నీకు ఫోన్ చేయటం ఎందుకులే అని నేను ఫోన్పే కొట్టా అన్న. ఇంకా దీన్ని ట్రై చేయి డాడీ, నేను చూస్తా కానీ ఎప్పుడు తినలేదు, ఇది ఏదో పుల్లగా తీయగా అంజూరా అంజూరా కాదు, ఇదేదో డిఫరెంట్గా ఉంది, ఇది ఏమంటారంటే దీన్ని దీన్ని పేరు కూడా నాకు ఐడియా లేదు. ఇంకా సిజర్ ఎతికి కట్ చేసి నే డాడీ నేను డాడీకి రెండు ఇచ్చి నేను ఒక టేస్ట్ చూస్తున్నా. పుల్లగా తీయగా జిగురుగా ఉందండి డ్రై ఫ్రూట్ ఇది.
ఇంతకుముందు తినలే తిన్ తినలేదు ఫస్ట్ తిన్నాను గుర్తు రా తినలేదు ఇప్పుడే అనుకుంటున్నా, ఫస్ట్ టైం తిన్నాను గుర్తు రావట్లేదు. మా అమ్మ స్టోర్లో ఇలాంటివన్నీ తీసుకొస్తూ ఉంటుంది. ఇదిగోండి మా డాడీకి ఫస్ట్ ఇది మా డాడీకి ఇచ్చాను. తర్వాత నేను నోట్లో వేసుకొని చూసా. మా డాడీ త్వరగా రికవర్ అవ్వాలని డ్రై ఫ్రూట్స్ అన్నీ తెచ్చి పెడుతుంది మా అమ్మ, బాదం పప్పు ఇవే. ఇంకా మా డాడీ నేను ఒకటి తిని ఇంకొకటి తీసుకొని మా డాడీకి కవర్ ఇచ్చాను. దీని మీద ఎంఆర్పి కనిపించలేదు డాడీ అంటే మా డాడీ ఎతుకుతున్నాడు. ఎంత అయింది బిల్లు మొత్తం అంటే నేను ఫోన్పే చేసేలా డాడీ అంటున్నా అని చెక్ చేస్తున్నాడు మా డాడీ. పన్నెండు వందల యాభై అయిందా, ఏమున్నాయి ఇక్కడ సరుకులే లేవు అన్నీ, పన్నెండు వందల యాభై అయిందా అంటున్నారు. ఇంకా నేను తె ఇంకా అక్కడ పెట్టేసి తెచ్చినవన్నీ అక్కడ పెట్టేసి ఇంకా వాకింగ్కి వెళ్ళ మా అమ్మ మా అమ్మ కోసం వెళ్తున్నా, కూరగాయలు తీసుకో కూరగాయలు తీసుకొని రావాలని. మా డాడీ ఇక్కడే పెట్టు నేను అన్నీ చూస్తా అని చెప్తే అక్కడే పెట్టా. ఇదిగోండి ఇదేంటో మీరు తెలిస్తే కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం బాగుంది. ఆల్బకర తిన్న ఫీలింగ్, పులుపు అయితే లేదు, ఆల్బకర్ లాగా అనిపించింది. ఆల్బకర్ని డ్రై చేసి పెట్టారేమో, స్వీట్గా బాగుంది. ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని ఇంకా నేను మా అమ్మ కోసం వెళ్తున్నా. మా అమ్మ నిదానంగా నడుచుకుంటూ వస్తే నేను ఫాస్ట్గా వచ్చి ఇంట్లో పెట్టేశా. ఇదిగోండి మా పోలీస్ క్యాంప్ ఎంట్రన్స్. మా అమ్మ సగం దూరం వచ్చింది. నేను అవి ఇంట్లో పెట్టి మా అమ్మకి ఎదురు వెళ్తున్నా. ఇక్కడ మా డాడీ కోసం కోడిగుడ్లు తీసుకోవాలని. మా అమ్మతో బయటికి వెళ్తే ఇలా ఉంటుంది. మేము బయలుదేరింది వాకింగ్ అని, ఈ లోపల స్కూల్ బస్ కనపడిందని ఎక్కేసాం. అది చూస్తే తీరా మళ్ళీ పోలీస్ క్యాంపులోకే తీసుకెళ్ళి వదిలిపెట్టింది. క్యాంపులోకి అమ్మ అంటే స్టోర్ దగ్గర వదిలిపెట్టమంటే మా అమ్మ స్టోర్లో సరుకులన్నీ తీసుకొని క్యాంటీన్లో స్నా ఎప్పుడు తినలేదంటే స్నాక్స్ మా మమ్మీకి తినిపించి, ఇదిగోండి గుడ్ల ట్రే తీసుకొని వెళ్ళాం. గుడ్లు వాకింగ్ చేసి కోడిగుడ్లు తీసుకొని రావాలి మా ప్లాను. ఏమన్నా పొద్దునకి కూరగాయలు కోడిగుడ్లు తీసుకో వాకింగ్ చేసి కోడిగుడ్లు కూరగాయలు తీసుకురావాలని సంచి తీసుకెళ్ళాం. ఈ కూరగాయల షాపులో అమ్మాయిని మా అమ్మాయి బక్కమ్మాయి బక్కమ్మాయి రా అని ఒక చిన్న అమ్మాయి ఒక చిన్న పిల్ల ఉందిలేండి, బక్కమ్మాయి ముందు మా కోడిగుడ్లు కట్టించేసేయి అంటుంటే వస్తున్నా ఆంటీ వస్తున్నా అని వచ్చి కోడిగుడ్లు మా డాడీకి డైలీ రెండు కోడిగుడ్లు ఉడకేసేస్తుంది మా అమ్మ. మా డాడీ త్వరగా రికవర్ రికవర్ అవ్వాలని ఈ అమ్మాయినే మా అమ్మ ఆట పట్టిస్తుంది, బక్కమ్మాయి బక్కమ్మాయి అని. ఇంకా చూసి మంచిగా పెట్టురా మా అమ్మ అరుస్తుంది. ఈ లోపల మా అమ్మ ఇంటికి బయలుదేరింది, నన్ను తీసుకొని రమ్మంది. నిదానంగా మా అమ్మ అడుగులు వేస్తూ ఉంటుంది కదా, నేను ఇంక ఇక్కడ డబ్బులు ఇచ్చేసి మంచి చూడు. ఇంకా మా అమ్మ మళ్ళీ వెనక్కి పిలిచి డ్రాగన్ ఫ్రూట్స్ కవర్లో ఉన్నాయి అయితే వైట్ కలర్లో ఉంటాయమ్మా, కవర్ లేనివి అయితే రెడ్ కలర్లో ఉంటాయని మా అమ్మకి చెప్తున్నా. సరే ఓకే డబ్బులు ఇచ్చిరా అంది. ఇంకా అటు వెళ్ళి ఆంటీకి డబ్బులు ఇచ్చేసి ఇంకా ఇంటికి బయలుదేరాం. వాకింగ్ అయిపోయింది, స్నాక్స్ బ్రేక్ అయిపోయింది, సరుకులు తేవటం అయింది, కో కోడిగుడ్లు తీసుకోవటం అయింది. ఇంకా డబ్బులు ఇచ్చేసిన తర్వాత ఆంటీ చేంజ్ ఇచ్చింది. ఇంకా మా అమ్మ నా కోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంది. అదిగోండి అక్కడ కూర్చొని ఆ గేట్ దగ్గర ఇక్కడ ఈ గేట్ దగ్గర కూర్చొని చూస్తుంది. ఇంకా కోడిగుడ్లు తీసుకొని thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please do like, share, subscribe to my channel. మళ్ళీ వెళ్ళే దారిలో అమ్మవారికి కాటుకాయ తీసుకోమని ఇక్కడ షాప్లో చెప్పింది. ఇంకా షాప్లో కాటుక తీసుకొని ఇక్కడ గే ఇక్కడ అమ్మవారి గుడి ఉంటుందండి. అలంకరణ చేస్తుంటే కాటుక ఇచ్చిరా అని అంది. ఆవిడ ఉండిలేసెల్లమ్మ అనింది. ఇంకా వాకింగ్ అయిపోయి వేరే అక్క మా అమ్మ ఇద్దరు ముచ్చట్లాడుకుంటూ వెళ్తున్నారు. చెమటలు పట్టినాయి వాకింగ్ చేసి నాకు. నేను ఇంటి దగ్గరికి వచ్చాక ఈ డ్రై ఫ్రూట్స్ ట్రై టేస్ట్ చూడమా అని మా అమ్మకి ఇచ్చా. ఫస్ట్ వాటర్ తీసుకురా అంది. ఇంక ఈవినింగ్ నరసింహస్వామి గుడిలో రథం తీస్తున్నారని నరసింహస్వామి గుడికి వెళ్ళానండి. ఆ రోజు పౌర్ణమి, స్వామివారిని రథం మీద తిప్పారు. నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను.